ఎన్నికల కోడ్ నిర్వహణలో భాగంగా ఈరోజు తెల్లవారుజామున సూర్యాపేట పట్టణంలో జిల్లా కలెక్టర్ అమోయ్ కుమార్ సైకిల్పై తిరుగుతూ ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. నగరంలో ఫ్లెక్సీలు తొలగించడం, వాల్ పెయింట్కు సున్నం వేయుట, శానిటేషన్ తదితర పనులను ఆయన మున్సిపల్ కమిషనర్ రామానుజులారెడ్డితో కలిసి పరిశీలించారు.
ఏం చేయాలంటే వాడు ఎప్పుడు చేస్తాడు? బాబు అయ్యి అంటే వింటాడా వాడు? ఓకే. ఈ వేకెంట్ లైన్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తలేము మనం. ఈరోజు సూర్యాపేట మున్సిపల్ కమిషనర్తో పాటుగా మొత్తం శానిటేషన్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అలాగే రానున్న హరితహారంలో మేము ఎక్కడెక్కడ అవెన్యూ ప్లాంటేషన్స్ కానీ ఇంకేం డెవలప్ చేయవచ్చు అనేది పరిశీలించడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచి శానిటేషన్ అంతా కూడా, అంటే నేను ఇంటీరియర్ కాలనీస్ కూడా వెళ్ళాను, అక్కడ అంతా కూడా బాగానే ఉంది, కానీ జస్ట్ మన మెయిన్ రోడ్స్లోనే ఉంది. ఇవాళ నుంచి ఎన్ఫోర్స్ చేస్తున్నాము. ప్రతి షాప్ వాడికి కూడా ఎవరైతే చెత్త వేస్తారో ఆ చెత్తకి ఖచ్చితంగా పెనాల్టీ వేయడం జరుగుతుంది, ఐదు వందల రూపాయలు per day. So we'll make Suryapet very clean city in coming year. ఈ వన్ ఈ సిక్స్ టు వన్ ఇయర్లో మేము ఇంకా బెటర్ సూర్యాపేట చేయడం జరుగుతుంది.